ఏనుగును ఆటపట్టించిన కాకి. అనగనగా ఒక అడవిలో కాకుల గుంపు ఒకటి ఉండేది. ఆ గుంపులో చాలా అల్లరి చేసే కాకి ఒకటి ఉండేది. దాని చిలిపి చేష్టల కారణంగా ఒక్కోసారి మిగిలిన కాకులన్నీ ఇబ్బందుల్లో పడేవి. దాంతో ఆ కాకుల గుంపు నాయకుడు దానిని ఎప్పుడూ మందలిస్తూ ఉండేవాడు. ఓసారి విసుగు చెందిన అల్లరి కాకి ఎవ్వరికీ చెప్పకుండా గుంపు నుండి దూరంగా ఎగిరిపోయింది. చాలా కాలం తర్వాత దానికి స్వేచ్ఛ దొరికిందేమో ఆ కొత్త ప్రదేశంలో కేరింతలు కొడుతూ ఆనందంగా ఎగిరింది. అక్కడ దొరికిన ఆహారం తింటూ తన ఇష్టం వచ్చినట్లు గడిపింది. చివరికి ఓ పెద్ద చెట్టు మీదకి చేరింది. ఆ చెట్టు క్రింద హాయిగా పడుకున్న ఏనుగు ఒకటి ఆ కాకికి కనిపించింది. వెంటనే దానికి ఒక చిలిపి కోరిక పుట్టింది. ఎలాగైనా ఆ ఏనుగు నిద్ర చెడగొట్టాలని అనుకుంది. వెంటనే చెట్టు మీద నుండి రివ్వున కిందకెగిరి తన ముక్కుతో ఏనుగు వీపు మీద పొడిచింది. కాకి వాడి అయిన ముక్కు చురుక్కుమంటూ గుచ్చుకోవడంతో ఏనుగు ఒళ్ళు విదుల్చుకుంటూ కళ్ళు తెరిచింది. కాకి చెట్టు మీదకి చేరి పకపకా నవ్వింది.
ఏయ్ కాకి, నా నిద్ర ఎందుకు పాడు చేశావు?
అంది ఏనుగు కోపంగా.
ఊరికే సరదాగా
అంటూ కాకి మళ్లీ నవ్వింది. చేసేది ఏమీ లేక ఏనుగు కళ్ళు మూసుకుని పడుకుంది. కొంచెం సేపటి తరువాత కాకి మళ్లీ రివ్వుమని కిందికి వచ్చి ఏనుగు వీపు మీద మరోసారి పొడిచి వెళ్లి చెట్టు ఎక్కి కూర్చుంది. ఏనుగు నిద్ర మరోసారి చెడింది.
ఏయ్ కాకి, నీకేం పని లేదా?
అంటూ ఏనుగు కోపంగా ఘీంకరించింది. కాని కాకి మరో 2-3 సార్లు అలాగే చేసింది. దాంతో ఇక లాభం లేదని ఏనుగు అక్కడి నుండి లేచి బయలుదేరింది. ఆ అల్లరి కాకికి ఏనుగు వెళ్ళిపోతుండడం ఇంకా సరదాగా అనిపించింది. మరోసారి ఎగిరి ఏనుగును తన ముక్కుతో పొడిచి వెళ్లి ఒక చెట్టు మీద వాలింది. ఏనుగుకి కోపం ముంచుకొచ్చింది. కాకికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. అక్కడికి దగ్గరలో ఉన్న చెరువులోనికి దిగి తన తల వీపు తప్ప మిగిలిన శరీరమంతా నీటిలో ముంచింది. అది చూసిన కాకికి మరింత ఉత్సాహమనిపించింది.
ఆహా, నాకన్నా 1000 రెట్లు బలమైన ఈ ఏనుగు కూడా నా దెబ్బకు భయపడిపోయి వెళ్ళి నేలలో దాక్కున్నది చూడు
అంటూ నవ్వుకుని,
ఈ పిరికి ఏనుగుకి మరోసారి నా దెబ్బ చూపిస్తా
అనుకుని అది రివ్వున ఎగిరి ఏనుగు వీపు మీద వాలి దాన్ని పొడవబోయింది. కాని కాకి అలాగే చేస్తుందని ముందుగానే ఊహించిన ఏనుగు అప్పటికే తన తొండంలో నింపుకున్న నీటిని ఉఫ్ఫుమంటూ గట్టిగా కాకి మీదకి చిమ్మింది. ఆ నీటి తాకిడికి ఉక్కిరిబిక్కిరైన కాకి ఇక ఎగరలేక ఆ చెరువులో పడి గిలగిలా కొట్టుకున్నది. కొద్దిలో అయితే అది ప్రాణాలు పోగొట్టుకునేదే. కాని దయగల ఏనుగు కాకిని చూసి జాలిపడి దానిని ఒడ్డు మీదకి విసిరేసింది.
కాకికి ఇక బుద్ధి వచ్చింది. తనను క్షమించమని అది ఏనుగును వేడుకున్నది. ఏనుగు గంభీరంగా చిరునవ్వు నవ్వి తన దారిన తను వెళ్ళిపోయింది. ఈ కథలో నీతేమిటంటే ఇతరులతో ఎల్లప్పుడూ మర్యాదగా ప్రవర్తించాలి. మొసలి కన్నీరు. ఒక అడవిలో ఒక పెద్ద నది ఉండేది. ఆ నదిలో మొసలి ఒకటి ఎప్పుడూ తిరుగుతూ ఉండేది. అక్కడకు నీళ్లు త్రాగేందుకు వచ్చిన ఏ జంతువునైనా ఆ మొసలి పట్టుకుని నీటి లోపలికి లాక్కుపోయేది. రాను రాను ఆ మొసలి గురించి అందరికీ తెలిసిపోవడంతో అక్కడికి ఎవ్వరూ వచ్చేవారు కాదు. అప్పటి నుండి ఆ మొసలి ఎప్పుడు ఎవరు చిక్కుతారా, తనకు ఎవరు ఆహారం అవుతారా అని ఎదురు చూడసాగింది. ఒకనాడు ఈ విషయాలేవి తెలియని ఒక జింక ఒకటి నది దగ్గరికి వచ్చి నెమ్మదిగా నీళ్లు త్రాగసాగింది. దూరం నుండి జింకను చూసిన మొసలి దానిని ఎలాగైనా తినాలని నిర్ణయించుకుని నీటిలో మునిగిపోయి నెమ్మదిగా జింక దగ్గరకు వచ్చి ఒక్కసారిగా దాని కాలు పట్టేసుకుంది. జింకకు ఇది ఊహించని పరిణామం కావడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే తేరుకుని ఏడవడమో అరవడమో మానేసి నవ్వేసింది. పిచ్చి జింక, చావబోతూ ఎందుకు నవ్వుతున్నావు అన్నది మొసలి.
ముసలిమామ, పిచ్చిదానిని నేను కాదు, నీవు. నా కాలనుకుని నీవు కర్రను పట్టుకుని కొరుకుతున్నావు. మరి నవ్వక ఏం చేయమంటావు
అని మళ్ళీ నవ్వింది. జింక నవ్వేసరికి మొసలి అహం దెబ్బతిని తాను పట్టుకున్నది కర్రే ఉంటుందని భ్రమపడి జింక కాలును వదిలేసింది. ఒడ్డుకు చేరిన జింక
హమ్మయ్య
అని ఊపిరి పీల్చుకుని అక్కడి నుండి పరుగు తీసింది. తీరా అక్కడ ఎలాంటి కర్ర లేకపోవడంతో జింక తనను మోసం చేసి వెళ్ళిపోయినందుకు మొసలికి చాలా కోపం వచ్చింది. పైగా మంచి రుచికరమైన ఆహారం కొద్దిలో చేజారిపోవడంతో చాలా బాధపడింది. మరునాడు నది దగ్గరికి నీరు త్రాగడానికి నక్క వచ్చింది. అయితే నక్క ఆ మొసలి మంచి స్నేహితులు. విచారంగా ఉన్న మొసలిని చూసి నక్క ఇలా అడిగింది.
ఏమిటి మిత్రమా, ఏదో బాధలో ఉన్నట్టు కనిపిస్తున్నావు, ఏమైంది?
జింక తనను మోసం చేసి ఎలా తప్పించుకున్నది అంతా చెప్పి మొసలి కన్నీరు కార్చింది.
అరేరే, అలా జరిగిందా? అయితే నువ్వు బాధపడడం సమంజసమే. కానీ నీ మిత్రుణ్ణి నేను ఒకడిని ఉన్నానన్న సంగతి మర్చిపోయావు. ఇప్పుడే వెళ్ళి ఆ జింకకు మాయ మాటలు చెప్పి ఇక్కడకు తీసుకువస్తాను, పండగ చేసుకో
అని జింక వచ్చే సమయానికి మొసలి ఏం చేయాలో దాని చెవిలో ఉపాయం చెప్పి వెళ్ళిపోయింది నక్క.
మొత్తానికి ఓ చోట జింకను పట్టుకుంది నక్క.
జింక మిత్రమా, దేనికోసమో వెతుకుతున్నట్టున్నావు?
లేతగడ్డి బోలెడు తిన్నాను. పైగా మండు వేసవేమో దాహం తట్టుకోలేకున్నాను. ఎక్కడైనా నీటి కొలను కనిపిస్తే బావుండునని వెతుకుతున్నాను.
భలే దానిలో ఉన్నావే. మనకు దగ్గరలోనే మంచినీటి నది ఉంది కదా.
అమ్మో, ఆ నదిలో మొసలుంది.
ఉన్న మాట నిజం. అయితే అది నిన్నటి మాట. ఇప్పుడు అది చచ్చిపోయింది. నేను ఉదయాన్నే నది దగ్గరకు వెళ్ళాను. నది ఒడ్డునే చనిపోయి ఉండడం చూశాను. స్వేచ్ఛగా నీళ్లు కూడా తాగాను.
నీవు చెప్పేది నమ్మలేకపోతున్నాను.
అయితే పద, నీ కళ్ళతో నువ్వే స్వయంగా చూసి అప్పుడు నీళ్లు తాగుదు గాని.
అని జింకను తన వెంట నదికి తీసుకువెళ్ళింది నక్క. జింక దూరం నుంచే చూసింది. నిజంగానే మొసలి చచ్చిపడి ఉండడం గమనించింది. మరొక్కసారి నిర్ధారించుకునేందుకు కాస్త దగ్గరకు వెళ్ళింది. దానిలో ఎలాంటి కదలిక లేదు. అయినా అనుమానం పోని జింక తన తెలివిని ఉపయోగించి ఇలా అన్నది.
మొసలి చచ్చి ఉంటే హుఫ్ హుఫ్ మని నోటి నుండి శబ్దాలు రావాలి కదా.
జింకను నమ్మించేందుకు మొసలి
ఉఫ్ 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 ఉఫ్
అని శబ్దం చేయడం ప్రారంభించింది. వెంటనే జింక దూరంగా పరుగు తీసి ఇలా అన్నది.
ఆపండి మీ నాటకాలు. చనిపోయిన ఏ జంతువైనా శబ్దం చేస్తుందా? నా మాట రెండోసారి కూడా గుడ్డిగా నమ్మేసిన ముసలి అమాయకత్వానికి నిజంగానే నవ్వొస్తుంది. అమ్మో, ఇప్పుడు కూడా నా తెలివితేటలతో ఎలాగో అలా బయటపడ్డాను. ఇక నుంచైనా చాలా జాగ్రత్తగా ఉండాలి.
అని అక్కడి నుండి వేగంగా పరుగు తీసింది. దాంతో మొసలి నక్క ఒకరి మొహాలొకరు చూసుకుంటూ ఉండిపోయాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ జింకలా మనం కూడా చిన్నపాటి తెలివిని ప్రదర్శిస్తే ఎంతటి అపాయం నుంచైనా బయటపడవచ్చు. దేవుడిపై కోపం. ఒక ఊరిలో నదిగట్టునే పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు క్రింద పాముల పుట్ట ఒకటి ఉండేది. రోజు ఓ బ్రాహ్మణుడు ఆ పుట్ట దగ్గరకు నడుచుకుంటూ వచ్చి నాగదేవతకి పగలంతా పూజలు చేసేవాడు. ఆ ఊళ్ళో జనాలంతా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి అక్కడికి వచ్చేవారు. పూజారిని ఆదరించేవారు. అలా కాలం గడుస్తుండగా ఒకసారి వర్షాలు విపరీతంగా పడ్డాయి. వాగులు వంకలు పొంగి వరదలు వచ్చాయి. ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలైంది. ఊళ్ళో ఉన్న వారంతా వరద నుంచి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి కొండ ప్రాంతానికి బయలుదేరారు. అందులో ఒక పెద్ద మనిషి పుట్టవైపు పరిగెత్తి అక్కడ ఉన్న పూజారిని కూడా తమతో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు.
అయ్యా, వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి. పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. మేమందరం ఊరు వదిలి కొండ మీదకి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా మాతో వచ్చేయండి.
అతను చెప్పినదంతా విన్న పూజారి ప్రశాంతంగా ఇలా అన్నాడు.
నా గురించి దిగులు పడకండి. నేను నిత్యం సేవించే నా నాగదేవతే నన్ను కాపాడుతుంది. ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి నీళ్లు గట్టున ఉన్న పుట్ట దగ్గరకు కూడా వచ్చేశాయి. పూజారి గట్టును నుంచుని జపం చేసుకుంటుంటే ఒక బండిలో పోతున్న వ్యక్తి ఆగి ఇలా అన్నాడు.
అయ్యా, వరద ఉధృతి పెరుగుతోంది, త్వరగా బండి ఎక్కండి, మనం కొండకు వెళదాం.
కాని పూజారి మట్టుకు నన్ను ఆ దేవతే కాపాడుతుంది అని అక్కడే ఉండిపోయాడు. ఇంకొంచెం సేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి. పడవలో ప్రయాణం చేస్తున్న అతను పూజారిని చూసి,
మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం. నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి. మీరు మాతో రండి.
అని బ్రతిమలాడాడు. కాని అతనితో కూడా పూజారి, మీరు వెళ్ళండి, నన్ను దేవతే కాపాడుతుంది అన్నాడు. చలితో వణుకుతున్న పూజారి మెడదాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు. వేగంగా ఆ ప్రదేశం మొత్తం నీళ్లు నిండిపోయాయి. పూజారి ఒక చెట్టు కొమ్మ ఎక్కి కూర్చున్నాడు. కొంతసేపటికి దిగులు మొదలైంది. చలిగా ఉంది. నీళ్ల ప్రవాహం ఎక్కడా ఆగేలా కనిపించడం లేదు. అమ్మా, నేను నీకు ఏమి తక్కువ చేశాను? రోజూ శ్రద్ధగా పూజలు చేశాను, నిన్నే నమ్ముకున్నాను, అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవతపై కోపం తెచ్చుకోవడం మొదలెట్టాడు. అప్పుడు దేవత ప్రత్యక్షం అయింది.
ఏమయ్యా, మరీ అంత మూఢనమ్మకంతో ఉంటే ఎలా? నీ దగ్గరకు మొదట మనిషిని పంపించాను, రానన్నావు. తరువాత బండిని పంపించాను, వెళ్ళిపోమన్నావు. చివరగా పడవను పంపించాను, అప్పటికీ కదలలేదు. నువ్వే రాకుండా ఇక్కడ నుండి కదిలేదే లేదని భీష్మించుకుని కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను? నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప?
అని మందలించి మాయమైపోయింది. పూజారికి వెంటనే జ్ఞానోదయం అయింది. చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు. కొంతసేపటికి మళ్లీ అదే పడవ వెనక్కి వచ్చింది.
అయ్యా పూజారి గారు, ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక మిగిలింది మీరు ఒక్కరే. ఇప్పుడు వెళితే మళ్ళీ నేను కూడా వెనక్కి రాను. ఇంకా ఇక్కడే ఉంటారా, పడవలో వస్తారా?
ఆ బ్రాహ్మణుడు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి తన ప్రాణాలను కాపాడుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మూఢనమ్మకంతో వచ్చిన అవకాశాలను దూరం చేసుకోకూడదు.